ఏంటి రాజా, ఏమైంది? ఏమైంది? ఏంటమ్మా, ఏమైందన్నా? ఏమైంది? అయ్యో, ఏదో బాధ వచ్చిందండి మా రాజాకి. ఏంటి నాన్న ఇట్రా, నాకు అర్థం కావట్లా. ఇట్రా, ఏమైంది నీకు? ఏంటి సడన్గా ఏమైంది నీకు? ఎందుకు బాధపడుతున్నావు? ఏంటమ్మా? ఏంట్రా నాకు అర్థం కావట్లా, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు? ఏడుస్తున్నావు ఎందుకు నానా? ఏం కనపడింది నీకు? ఏం లేదురా అక్కడ, ఏమి లేదమ్మా. కిటికీలో ఏదో కనపడినట్టుంది. ఏంటమ్మా ఏమైంది? ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటమ్మా? పాపం వాళ్ళ లాంగ్వేజ్ ఏమో మనకు అర్థం కాదండి, ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు మనోడు. ఇప్పుడే మరి బయటకైతే తీసుకెళ్ళొచ్చాను, చాలాసేపు తిప్పుకొచ్చాను, ఒక పావు గంట పడుకున్నాడు. ఏంటో లేచి సడన్గా ఏడుస్తా చూపిస్తున్నాడు కిటికీ సైడ్. ఏముంది అక్కడ? కిటికీ ఉంది. ఇటు చూస్తున్నాడు, ఇటేముంది? ఇటేదో క్యాలెండర్ అవన్నీ తిరుగుతున్నాయి, అటు ఫ్యాన్ తిరుగుతుంది. ఏంది కన్నయ్యా, ఏమైంది నీకు? ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు మనోడు. ఆకలేస్తుందా? ఏం తింటా? మధ్యాహ్నం అన్నం తినలా సరిగ్గా. అన్నం తినకపోతేనండి కోడిగుడ్డు ఉడకేసి పెడితే కొంచెం తిని అది అవతల పడేసాడు. గిన్నెలో వేస్తే అది అవతల పడేసి గిన్నె ఖాళీ చేశాడు. కింద కొంచెం పైన ఏదో చూస్తున్నాడు మళ్ళీ పైకి. ఏమైంది? పిల్లలేమి ఇంట్లోకి రావు, అన్ని తలుపులు వేసి ఉన్నాయి. సరే గుడ్డు తిను తిను. ఆహా, ఎక్కట్లా ఇవాళ ఏదో ఉంది కారణం. వెళ్దామా మళ్ళీ బయటికి వెళ్దామా? టాయిలెట్కి వెళ్తావా? టాయిలెట్కి వెళ్తావా? ఏంటమ్మా ఏందో చూపిస్తున్నాడండి, అట్టే చూస్తున్నాడు. ఏం లేదురా అక్కడ. ఏమైంది? ఓ తల్లి, ఏమైంది నీకు? ఏదైనా బాధ వస్తే అలా చెప్తుంటాడండి, నిద్రలో కూడా మమ్మల్ని లేపుతూ ఉంటాడు. ఏంట్రా నాన్న ఏమైంది? అమ్మా మో తొల్లే, ఓ తొల్లే, ఏంటమ్మా? బయటకు వెళ్దామా? వెళ్దామా బయటికి? నీ బెల్ట్ ఎక్కడుంది? ఏమైంది? ఎవరు గుర్తొచ్చారు? ఎవరైనా గుర్తొచ్చినా కూడా సడన్గా వాళ్ళ అక్క అన్నయ్య గుర్తొచ్చినట్టు చేస్తుంటాడండి. అదే ఉండొచ్చు. సాయి అన్నయ్య కావాలా? సాయి అన్నయ్య ఏడి? సాయి, సాయమ్మా, సాయి, జోసు, సాయి, రాజా అడుగుతున్నాడయ్యా నిన్ను. వీడియో కాల్ చేద్దామా అన్నయ్యకి? ఏనానా అమ్మ ఏంటి, ఏంటమ్మా, ఏంటి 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 చెప్పు, ఏంటి చెప్పు.
నాన్న వస్తున్నాడని చూద్దాంపా, చూద్దామా? పద, నాన్న వస్తున్నాడని చూద్దాంపా. ఎటు నుంచి వస్తాడు నాన్న? పా, వాకింగ్కి వెళ్ళారుగా నాన్న, పద చూద్దాం పద. ఆహా, బయటకు కూడా వద్దు. ఏంటో మరి వీటి ప్రాబ్లం. వెళ్దామా మరి, బయటకు వెళ్దామా? చైన్ వేయండిలే పా, బెల్ట్ వేయండిలే పద, చూద్దాం పద. గేట్ తీసుందో వేసిందో. వేసే ఉంది. ఏంటో చూసినా పోయి ఏదో డౌట్ వచ్చిందండి, బయటకు వచ్చాడు. ఏదో పిల్లేదని వచ్చిందో మరేంటో. వెతుకు పో, వెతుకు. దోమలు వస్తాయి, తలిపేసేద్దాం ముందు. మావాడు వాళ్ళ దోమలు. చూడు, గడేసేద్దాం. గేటు కూడా నెట్టేస్తూ ఉంటాడు ఒక్కోసారి. ఏం కనబడింది నీకు? ఏం కనబడింది గేట్లో నుంచి? ఏదైనా కుక్క వచ్చినా కూడా బయట అమ్మాయి కుక్కలు ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం రాలేదు మొత్తానికి. మరి ఏందో ఈ విషయం అర్థం కాదు. సరే వెళ్దాంలే బయటికి, పద, చైనేస్తాపా.